అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తిరుమల శ్రీ గారు రచించిన అబద్ధాలకోరు అనే కథను విందాం. ఈ కథ అక్టోబరు 2012 చందమామలో ప్రచురింపబడింది. కమలాపురానికి చెందిన వీరభద్రుడు చిన్నప్పుడే తండ్రి పోవడంతో తల్లే అతన్ని పెంచి పెద్ద చేసింది. భర్త మిగిల్చిన 3 ఎకరాల పొలం స్వయంగా సాగు చేసుకుంటూ కొడుకును ఒంటి రెక్క మీద సాకింది. తండ్రి లేని పిల్లవాడని అతి గారాబం చేయడంతో వీరభద్రుడికి చదువు అబ్బలేదు. బాల్యమంతా స్నేహితులతో విచ్చలవిడిగా గడిపేశాడు. పెద్దయ్యాక కూడా వ్యవసాయంలో తల్లికి సాయపడకుండా షోకిల్లాలా తిరిగేవాడు. ఓసారి తల్లి వీరభద్రుడితో, నాయనా, మునుపటిలా వ్యవసాయపు పనులు చూసుకోవడం నాకు కష్టంగా ఉంటోందిరా. పోనీ కూలీలను పెట్టుకుందామా అంటే మనుషులు దొరకడం కూడా కష్టమవుతోంది. ఇకనైనా నువ్వు ఈ వ్యవహారాలను స్వయంగా చూసుకోవడం మంచిది అంటూ బోధించింది. అందుకు అతను, ఈ దుక్కి దున్నడాలు మట్టి పిసకడాలు నా వల్ల కాదు అన్నాడు చిరాకుగా. తల్లి పోరు పడలేక ఏదో మారుబేరాలు చేసే వ్యాపారం ఆరంభించాడు. కానీ అది అంతంత మాత్రంగానే ఉండేది. వీరభద్రుడికి చిన్నప్పటి నుంచి అబద్ధాలు చెప్పే అలవాటు ఉంది. అది అతనితో పాటు పెరిగి పెద్దదైంది. వ్యాపారరీత్యా ఇతర ఊళ్లకు వెళ్లే వీరభద్రుడు ఒకచోట తాను వైద్యుడనని చెప్పుకుంటే ఇంకో చోట వకీలునని చెప్పుకునేవాడు. మరో ఊళ్ళో తాను ఒక పెద్ద వ్యాపారవేత్తగా చాటుకునేవాడు. అతని వేషభాషలు చూసి నిజమేనని నమ్మేవారు అందరూ. ఓసారి ఏదో ఊరు నుండి వైద్యుడు వీరభద్రుణ్ణి వెతుక్కుంటూ ఓ రోగి కమలాపురానికి వచ్చాడు. ఇంకోసారి వకీలు వీరభద్రుడి కోసం ఎక్కడి నుంచో వ్యాజ్యకారులు వచ్చారు. అతని వ్యాపారంలో భాగస్వామ్యం కోరుతూ మరోసారి ఇంకేదో ఊరు నుండి కొందరు వ్యక్తులు అతని ఇంటికి వచ్చారు. వీరభద్రుడు సమయోచితంగా వారందరికీ ఏదో చెప్పి పంపేశాడు. అయితే ఆ సంఘటనలతో కమలాపురం గ్రామస్తులకు వీరభద్రుడి అబద్ధాల చిట్టా అవగతమైపోయింది. అతనికి అబద్ధాలకోరు అని ముద్దు పేరు పెట్టుకున్నారు. ఓసారి ఆ ఊరి పెద్ద కాపు వీరభద్రుణ్ణి పిలిపించి, నీకు అబద్ధాలు ఆడటం తప్ప ఇంకేమీ చేతగానట్టుంది. అతికినట్టుగా అబద్ధాలు ఆడటం కూడా ఓ కళే. నువ్వు దాన్నే వృత్తిగా చేపడితే బాగుపడతావనిపిస్తోంది అన్నాడు. వీరభద్రుడు అయోమయంగా చూస్తే తన మనసులోని మాటను వివరించాడు అతను. పెద్ద కాపు అల్లుడు పట్టణంలో పేరు పొందిన వకీలు. అతని వద్దకు వెళితే వీరభద్రుడికి ఓ దారి చూపుతాడు. వీరభద్రుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. పెద్ద కాపు అల్లుడు గోపాలం మామగారి సిఫారసు కావడంతో వీరభద్రుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. నా వృత్తిలో నీలాంటి వాడి అవసరం ఎంతైనా ఉంది. నేను చెప్పినట్టు చేశావంటే నీకు చేతి నిండా డబ్బే అంటూ ఏం చేయాలో వివరించాడు. వీరభద్రుడు ఆనందంగా తన సమ్మతిని తెలియచేశాడు. గోపాలం తన వద్దకు వచ్చే వ్యాజ్యాలలో అవసరాన్ని బట్టి అబద్ధపు సాక్షులను ప్రవేశపెడుతుంటాడు. వీరభద్రుడు వచ్చినప్పటి నుంచి వివిధ వ్యాజ్యాలలో అతని చేత వివిధ రూపాలతో పేర్లతో న్యాయస్థానాలలో అబద్ధపు సాక్ష్యాలను చెప్పించసాగాడు. అందుకు తగిన ప్రతిఫలం ముట్టజెప్పేవాడు కూడా.
వీరభద్రుడికి ఇది నిఖార్సైన వృత్తిగా కూడా పరిణమించింది. ఏడాది తిరక్కుండానే అతని ఆర్థిక పరిస్థితి బాగా మెరుగైంది. ఇలా ఉండగా ఓసారి తల్లిని చూసి వచ్చేందుకని కమలాపురానికి వెళ్ళాడు. అక్కడ 4 రోజులు గడిపి పట్టణానికి తిరుగు ప్రయాణమయ్యాడు. గాలివాన రావడంతో వీరభద్రుడు సమీపంలో ఉన్న ఓ పాడుబడ్డ సత్రం దగ్గర ఆగవలసి వచ్చింది. ఆ సత్రం లోపల అప్పటికే ఓ వృద్ధ దంపతులు తలదాచుకున్నారు. పేదరికానికి చిహ్నంగా ఉన్న జంటకు ఎడంగా నిలుచున్నాడు వీరభద్రుడు. వారి కొడుకు మీద దొంగతనం చేశాడంటూ అబద్ధపు నేరారోపణ చేయబడింది. ప్రస్తుతం అతను ఖైదులో ఉన్నాడు. మర్నాడు ఆ వ్యవహారం న్యాయస్థానంలో విచారణకు రానున్నది. ఆరోపణలు చేసిన వారు ధనము, పలుకుబడి కలవారు కనుక అతనికి శిక్ష పడటం ఖాయం అంటున్నారంతా. ఒక్కగానొక్క కొడుక్కి శిక్ష పడితే ఆ వృద్ధులు అనాథలవుతారు. ఆ పరిస్థితికి తట్టుకోలేక వారు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారు. చివరిసారిగా కొడుకును కళ్లారా చూసుకోవాలన్న కోరికతో కాలినడకను పట్టణం బయలుదేరారు. వారి దైన్యస్థితి వీరభద్రుని కదలించి వేసింది. అమాయకుల్ని ఆదుకునేందుకు దేవుడు ఉన్నాడని, తొందరపడి జీవితాలు చాలించుకోవద్దని వారిని ఓదార్చాడు. గాలిదుమ్ము తగ్గాక వాళ్లను తనతో బండి మీద తీసుకువెళ్లి పట్టణంలో దింపాడు. ఆ రోజు వీరభద్రుడు ఓ వ్యాజ్యంలో సాక్ష్యం చెప్పవలసి ఉంది. న్యాయస్థానానికి వెళ్ళిన అతనికి అక్కడ గత దినం తనతో వచ్చిన వృద్ధులు కనిపించారు. తమ కొడుకు విచారణ జరగబోతున్నదంటూ బోనులో నిల్చున్న ముద్దాయిని చూపించారు. 20 ఏళ్లకు మించని ఆ కుర్రాణ్ణి చూసిన వీరభద్రుడు కంగు తిన్నాడు. నెల క్రితం జరిగిన సంఘటన ఒకటి హఠాత్తుగా మదిలో మెదిలింది. ఏదో వ్యవహారం పైన జంగంపల్లికి వెళ్ళాడు వీరభద్రుడు. రాత్రి అయిపోయింది. ఊరి పొలిమేరలను చేరుకునేసరికి పెద్ద వర్షం రావడంతో దాపులో గుడి కనిపిస్తే అందులో దూరాడు. అదే సమయంలో ఆ గ్రామ మునసబు, గుడి పూజారి కలిసి ఆ గుళ్ళోంచి దేవుడి నగలు దొంగిలించారు. ఆ గ్రామానికి కాపలాదారుగా పనిచేస్తున్న ఓ యువకుడు వారిని చూసి ఆపాడు. అనుమానంతో వారి వద్దనున్న మూట తెరిస్తే దేవుడి నగలు బయటపడ్డాయి. అతను తేరుకునే లోపే మునసబు, పూజారి ఎదురు తిరిగి ఆ దొంగతనం అతనే చేశాడంటూ పట్టుకుని ఆ యువకుణ్ణి ధ్వజస్తంభానికి కట్టేశారు. ఓ నగ అతని జేబులో పడేసి మిగతా వాటిని రహస్యంగా గుళ్ళోని విగ్రహం కింద ఉన్న కంతలో దాచారు. అదంతా తిలకించిన వీరభద్రుడు అవాక్కయ్యాడు. దొంగతనం తనకు అంటగడతారన్న భయంతో బయటపడకుండా. ఇప్పుడు అదే నేరానికి సంబంధించిన తాను ముద్దాయికి వ్యతిరేకంగా అబద్ధపు సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నట్టు విని వీరభద్రుడు తెల్లబోయాడు. గ్రామ మునసబు, పూజార్ల సాక్ష్యం ఉండగా మరో సాక్ష్యం ఎందుకని అడిగాడు. అందుకు గోపాలం చెప్పిన సంగతులివి. ముద్దాయి తాను నిర్దోషినని, అసలు దొంగలు ఆ గ్రామ పెద్దలేనని వాంగ్మూలం ఇచ్చాడు. దానికి తోడు ఒక నగ తప్ప మిగతావి అతని వద్ద దొరకలేదు. అందువల్ల ఎందుకైనా మంచిదని వారిద్దరూ కలిసి తమ తరఫున వకీలును నియమించుకున్నారు. అది గోపాలం కావడం విశేషం. దొంగతనం జరిగిన రోజున వీరభద్రుడు జంగంపల్లికి వెళ్ళినట్టు తెలిసింది. ఆ గ్రామానికి సంబంధం లేని మూడో వ్యక్తి సాక్ష్యమిస్తే తిరుగుండదు. ఆ రాత్రి వర్షానికి నువ్వు ఆ గుళ్ళో తలదాచుకున్నావని, ఆ సమయంలో ముద్దాయి దేవుడి నగలు దొంగిలించి పారిపోతుంటే మునసబు పూజారి పట్టుకున్నారని సాక్ష్యం చెప్పాలి నువ్వు అన్నాడు గోపాలం. అందుకు మునసబు అతనికి పెద్ద మొత్తమే ముట్ట చెప్పబోతున్నట్టు కూడా చెప్పాడు. న్యాయమూర్తి విచారణ ప్రారంభించాడు. ముద్దాయి తాను నిర్దోషినని చెప్పాడు. మునసబు పూజారులు విచారింపబడ్డారు. ముద్దాయే నేరం చేసి పారిపోతుంటే తాము పట్టుకున్నట్టు చెప్పారు వాళ్ళు. అనంతరం వీరభద్రుడు ప్రవేశపెట్టబడ్డాడు. ఓ క్షణం ముద్దాయి వంక, అతని తల్లిదండ్రుల వంక, మునసబు పూజారుల వంక, గోపాలం వంక చూశాడు వీరభద్రుడు. తర్వాత భగవద్గీత పైన ప్రమాణం చేసి నోరు విప్పాడు. ఆ రోజు తాను కళ్ళారా చూసిన నిజాన్ని అతను ఉన్నదున్నట్టుగా చెబుతుంటే కంగు తిన్నారంతా. మునసబు, పూజారి, గోపాలం వాళ్ల ముఖాలు నల్లగా మాడిపోయాయి. వీరభద్రుడి వాంగ్మూలాన్ని నమోదు చేసిన న్యాయమూర్తి అప్పటికప్పుడే రక్షక భటులను తోడిచ్చి అధికారులను జంగంపల్లికి పంపించాడు. కొంతసేపటి తర్వాత గుళ్ళో విగ్రహం కింద దొరికిన దేవుడి నగల మూటతో తిరిగి వచ్చారు వాళ్ళు. నిజం బయటపడడంతో న్యాయస్థానం ఆ యువకుణ్ణి నిర్దోషిగా విడుదల చేసి మునసబు పూజారులను ఖైదుకి పంపించింది. గోపాలం కోపాన్ని వీరభద్రుడు లెక్క చేయలేదు. ఆ యువకుడి తల్లిదండ్రులు కృతజ్ఞతతో చేతులు జోడించి కాళ్ల మీద పడబోతే వారించాడు. ఇప్పుడు వీరభద్రుడి మనసంతా తృప్తితో సంతోషంతో నిండిపోయింది. 100 అబద్ధాలు ఆడినప్పుడు కూడా కలగని ఆనందం, తృప్తి ఒక్క నిజం చెప్పినప్పుడు కలగడం అతనికి చిత్రంగా తోచింది. నిజం చెప్పడం వల్ల కలిగే దివ్యానుభూతి అనుభవానికి రావడంతో అంతవరకు తన అబద్ధాలకు ఎందరు అమాయకులు బలయ్యారోనన్న తలంపు అతని గుండెల్ని మెలిపెట్టింది. ఇక మీదట ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం ఆడరాదని దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఆ సంఘటనతో గోపాలం తనను దగ్గరకు రానివ్వడని, అందువల్ల తన రాబడి నిలిచిపోతుందని అతడెరుగును. బ్రతుకు తెరువు కోసం అబద్ధాలే ఆడనవసరం లేదని, నీతిగా నిజాయితీగా ఏ పని చేసుకున్నా బతికేయవచ్చని అనుకున్నాడు. గ్రామానికి వెళ్ళిపోయి వయసైపోయిన తల్లికి పొలం పనుల్లో అండగా ఉండాలని నిర్ణయించుకోవడంతో అతని మనసు తేలికపడింది. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.